అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు వచ్చేసి నైట్ టైం జర్నీ ఎలా ఉంటుందో సిల్క్ రోడ్లో మనం చూపిద్దామండి. ఈ రూట్ వచ్చేసి ఇదివరకు అందరూ ఆ గాడిదలు గుర్రాలతో వెళ్ళేవారు అనమాట. ఇప్పుడు వచ్చేసి వాళ్ళు తార్ రోడ్ వేసారు, మామూలు రోడ్ వేసారు కాబట్టి కార్లు వెళ్ళొచ్చు, కార్లు వెళ్తాయి అన్నమాట. ఒక ఫోర్ are five years నుంచి కార్లు వెళ్తున్నాయి. సో ఈరోజు ఆ ట్రావెల్ చేద్దాం. నైట్ టైం ట్రావెల్ అయితే సేఫ్ కాదు, కానీ చాలా అడ్వెంచరస్గా ఉంటుందని చెప్పారు. సో మనం నైట్ టైమే ట్రావెల్ చేద్దాం, రండి చూద్దాం.
ఇక్కడ ఇక్కడ అంతా ట్రావెల్ చేసే వాళ్ళందరూ ఇదివరకు ఇక్కడికి వచ్చి ఉండేవాళ్ళు అన్నమాట మొత్తం అందరూ. అది ఇక్కడ మెయిన్ వచ్చేసి.
ఇది వచ్చేసి పాత బిల్డింగ్ మాట. అంటే ఎక్కడైనా ఈ రూట్లో ఇదివరకు ట్రావెల్ చేసే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఉంటా ఉంటా ఉంటారన్నమాట అప్పుడప్పుడు. ఏంటంటే ఆ టైం గుర్తు చేసుకోవడానికి అలాగా ఎంతో రాయల్ ఫ్యామిలీ టైప్ మాట. సో వీళ్ళు ఏంటంటే అది చూడండి, అది ఎంత టైం అయిందంటే లోపలికి వచ్చేళ్ళు, కానీ రూమ్ మాత్రం అలాగే ఉంటాయన్నమాట. ఎవరు పట్టించుకున్నప్పుడు పట్టించుకో, అక్కడ పొయ్య ఇవన్నీ. సో ఏంటంటే వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి చూస్తా వెళ్తూ ఉంటారన్నమాట. ఇదిగోండి, ఇంకా కొంతమంది అయితే వాళ్ళ పేరెంట్స్ మాత్రం ఇక్కడ ఉండిపోతారు. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళ మనవరాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే సరదాగా ఉండడానికి. ఇక్కడ ఎంత బాగుంటుంది అంటే ప్రకృతి మాత్రం చాలా క్లీన్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది సిచ్యువేషన్. సో నేను అలా నడుచుకుంటూ వస్తుంటే ఒకటి గమనించానండి, వెడ్డింగ్, చైనీస్ వెడ్డింగ్, విలేజ్లో వెడ్డింగ్స్ అన్నమాట. మన సైడ్ కూడా బ్యాండు బజాలు అన్నీ ఉంటాయి చూడండి, అలాగే ఇక్కడ విలేజ్లో కూడా బ్యాండ్ బజాలు ఉంటాయి అన్నమాట. నేను ఫస్ట్ టైం చూశాను. కాకపోతే దగ్గరికి వెళ్దాం అనుకున్నాను, కానీ కొంచెం విలేజర్స్ అంటే కొంచెం ఫారినర్స్ అటు ఇటు చూస్తారండి. సో ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చిన రిస్క్ అని చెప్పేసి మన లోపలికి వెళ్ళలేదు. కానీ వెడ్డింగ్ మాత్రం సేమ్ టు సేమ్ మన ఊర్లో జరుగుతున్న వెడ్డింగ్ అలాగే ఉందన్నమాట వెడ్డింగ్ వచ్చేసి. ఇంకా అదిగోండి నా చిన్న కారు, ఇంకా ఇది ఎక్కేసి ఇంకా మనం ఇంకా ప్రయాణం చేద్దాం. అంటే వాళ్ళు ఏమన్నారంటే నైట్ టైం ఇక్కడ ఉండడం మంచిగా సేఫ్ ఏం కాదు, మీరు వెళ్ళిపోండి అది ఇది అన్నారు.
ఈ సిల్క్ రోడ్లో నైట్ టైం ట్రావెల్ చేయడం చాలా అన్సేఫ్ అండి. కారణం చూస్తారా, ఇదిగోండి రోడ్డుకి బోర్డర్లు ఏమి ఉండి సావు అన్నమాట. కింద నుంచి అంతా వాటర్ ఫాల్, అది చాలా డీప్గా ఉందండి వాటర్ ఫాల్ అయితే మాత్రం. సో యోయోమా యోయోమా.
తన్ని వెళ్ళి ఈత కొడతావా అన్నాను, చల్లగా ఉంది ఈత కొట్టను అంది. అది గులకరాయి, చూద్దారండి ఎంత దూరం వెళ్తుందో. అబ్బో బాగానే చేస్తానండి, ఇదివరకు క్రికెట్ గుర్తుకొచ్చేసింది. ఆ నీళ్ళ దగ్గరికి వెళ్దామని చెప్పేసి మెల్లగా ఏదో విధంగా ధైర్యం చేసుకుని అలా కిందకి దిగేస్తున్నాను అనమాట. ఏం కంగారు పడాల్సింది ఏం లేదండి, జస్ట్ ఇది మట్టి మట్టి ల్యాండే, కొంచెం కొంచెం రాళ్ళు ఉన్నాయి అంతే. కిందకి వెళ్తున్నాను వాటర్ ఫాల్ దగ్గరికి. ఇంకో విషయం ఏంటంటే ఇది సేఫ్ అండ్ సేఫ్ అయిన ఏరియా అన్నమాట. అంటే వాటర్ ఫాస్ట్గా ఉండదు, అది పెద్ద లోతు ఏం కాదు, చాలా ప్యూర్గా ఉంటుంది, క్లియర్గా ఉంటుంది వాటర్. చూడండి ఎంత క్లీన్గా ఉంది అసలు వాటర్. వీళ్ళ మెయింటెనెన్స్ అట్లా హైలైట్ అది చెప్పాలంటే. ఎంత ఎలాంటి సిచ్యువేషన్లో కూడా మెయింటెనెన్స్ బాగుంది. ఇది చూడండి కొండ మీద కోతి ఎక్కు కూర్చున్నట్టు కూర్చుంది. అది అంతేలేండి, తన పేరు జోజో అన్నమాట, ఎప్పుడూ మాతో వస్తూ ఉంటుంది. చూసారు ఇప్పుడు ఇక అలాగే ఇదిగో చూడండి, అది గొట్టం పెట్టాడు చూడాడు. ఇలాగ కొన్ని చోట్ల ఏంటంటే నైట్ టైం ఎందుకే ఇక్కడ ట్రావెల్ చేయరు, చాలా చాలా కష్టంగా ఉంటుంది అన్నమాట. కొన్నిసార్లు అవి అక్కడ ఇరిగిన పాటలు ఉన్నాయి చూడండి, అక్కడ గుద్దుకు వెళ్ళిపోయాయి అన్నమాట. అబ్బా ఏం ఎంట్రన్స్ అండి బాబు, ఏదో జురాసిక్ పార్క్ వరల్డ్లోకి ఎంట్రన్స్ అవుతున్నట్టు. చూసారా.
అక్కడున్న ఇది వచ్చేసి డ్యామ్ మాట, వాటర్ డ్యాము. అక్కడ ఆ తర్వాత వాటర్ అలా పాకుండా పాకుండా వచ్చి ఇందులో వస్తుంది అన్నమాట వాటర్. ఇందాక మనం వచ్చిన రూట్ అది. సో ఆ వాటర్ ఏంటంటే కిందకించి అప్పుడప్పుడు వదులుతారు, లేదంటే వదలరు అది మాట. ఆ డ్యామ్ అయితే ఇక్కడ ఉంటుంది, గోదావరి డ్యామ్ లాగా బాగానే చేశారు. ఇక్కడ ఉండాల్సిన ఇల్లు మాట ఇవి. ఈ ఇల్లులు ఏంటంటే ఎవరైనా వచ్చి ఉండిపోవచ్చండి, కాకపోతే ఏమి ఉండదు లోపల. ఇంక బొద్దింకలు గిద్దింకలు ఏముంటాయో తెలియదు, కానీ పాములు ఉన్నా కూడా ఆశ్చర్యపడక్కర్లేదు. కాకపోతే ఆ ఇంట్లో ఎవరైనా ఒకవేళ మా దారి తప్పి వచ్చి ఉన్న వాళ్ళు అక్కడ ఉండిపోతారన్నమాట. ఇప్పుడు ఈ రోడ్డు అయితే ఇప్పుడు ఇలా ఉంది, ఇదివరకు అయితే జనాలు నడవడానికి ఉండేది కాదన్నమాట. జస్ట్ ఆ గాడిదలు పెట్టుకుని వెళ్ళేవారు ఈ రూట్ అంతా. మనకేంటంటే ఇప్పుడు చూపే మనకి మీకు అలా ఎక్స్పీరియన్స్ ఇద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. అంత రూట్ ఉన్నా కానీ రెండు కార్లు ఎదురు ఎదురు బొదురుగా వస్తే మాత్రం చాలా ఇబ్బందిగా ఉందండి డ్రైవింగ్ నిజంగా. కానీ మామూలుగా ఇలా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు, ఒక్కళ్ళైతే ఈజీగా చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు డ్రైవింగ్ అయితే. చూసా అబ్బా మాకైతే ఒక ఇంకొక మాంగో కనిపించింది బయట. ఇది మాంగో కాదులేండి, ఎవరిదో బయట బయట ఉన్న వాళ్ళదే. కాకపోతే ఈ జే ఈ గోల్డెన్ రిట్రీవర్ అన్న ఒకలాగా ఉంటాయి కదా, సేమ్ మాంగోలా అని ఉంది చూసారా, ఎవరిదో తెలియదు ఏంటో. సో ఇక్కడ ఈ ఇలా వెళ్తే అంట ఒక కొన్ని ప్లేసుల్లో ఆగొచ్చంట, ఆగి అక్కడ ఉండొచ్చంట టెంట్లు వేసుకుని. సో చూద్దాం రండి, ఎక్కడన్నా ఉంటుందేమో ప్లేస్లో ఉండడానికి అది ఇది అని చూద్దాం, ఒకసారి ట్రై అయితే చేద్దాం. ఇంకా మెల్లగా వెళ్తున్నాం, కాకపోతే లైట్ లైట్ వచ్చేసి డిమ్ అవుతుంది. కాకపోతే ఒకటి గమనించారండి, ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ఫార్మ్ ల్యాండ్స్ చాలా ఎక్కువ ఉన్నాయండి, ఫార్మర్స్ ఫార్మ్ ల్యాండ్స్. ఒక ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ వాళ్ళు చెప్పింది, మీరు ఎక్కడన్నా ఇదే చైనీస్ వాళ్ళు కనుక ఎక్కడికన్నా వెళ్ళి సెట్ అవ అయ్యే మనం దారం వస్తూ ఉంటే మంచి శుభ శుభసూచకం అన్నమాట. మిస్సెస్ గోమాత ఎదురయ్యారు మనకి. సో మంచిగా ఆలోచిద్దాం ఇక్కడి నుంచి. సో అయితే ఇక్కడ ఏంటంటే ఇవి ఎవరన్నా మీరు కనుక ఇక్కడ ఉండిపోవాలనుకుంటే, మీరు కనుక రిజిస్టర్ చేసుకుంటే, అదిగోండి వెనకాల వీడియోలు ఎత్తుంది చూసారా, <laughs> రిజిస్టర్ చేసుకుంటే మీకు ల్యాండ్ ఇచ్చేస్తారు అక్కడ, ఫ్రీగానే ఇస్తారండి, డబ్బులు కూడా ఏం అక్కర్లేదు. మీరు ఏమైనా అగ్రికల్చర్ ఏమైనా చేస్తే దాని మీద ఏదో ట్యాక్స్ తీసుకుంటారు అంతే, ల్యాండ్ మాత్రం ఫ్రీగా ఇస్తారు. సో ఇది ఎలాంటి అర్బన్ ఏరియాలో ఉండాలంటే కొంచెం కష్టమే, కాకపోతే చాలామంది ట్రై చేస్తారు. ఇదిగో చూడండి, ముసలోళ్ళు మాత్రం చాలామంది ఉంటారు ఇక్కడ, ఎందుకంటే వాళ్ళు చాలా వరకు ఇక్కడ హ్యాబిట్ అయిపోయి ఉన్న వాళ్ళు. నైట్ అయిపోయింది చూసారు, అక్కడక్కడ కొన్ని కొన్ని ప్లేసులు అలా లైట్లు ఉంటాయి అన్నమాట, అక్కడ ఉండిపోవచ్చు. కాకపోతే అక్కడ హోటల్స్ మాత్రం ఉండవండి. ఇక్కడ మనం టెంట్లు తెచ్చుకుని అందులో ఉండాలి. వాళ్ళ దగ్గర కూడా టెంట్లే ఉంటాయి. ఆ టెంట్ల అద్దెకి తీసుకుంటే రోజుకి నూట డెబ్బై యాన్లు. దానికన్నా మనం చక్కగా ఇంట్లో కూర్చుని ఓ మంచి టెంట్ తెచ్చేసుకుంటే ఇక్కడ ఉండిపోవచ్చు అన్నమాట. కాకపోతే ఇగో హోటల్స్ కొన్ని చోట్ల అక్కడక్కడ ఉంటాయి. మీరేమనుకుంటారంటే అబ్బాయి ముందుకెళ్ళి చూద్దామని మాత్రం ఆడుకోకూడదండి, ఎక్కడ కనిపిస్తే హోటల్ అక్కడ ఆపేసి తినేయాలన్నమాట. కాకపోతే మాకు తెలిసిన ఒక అతను ఉన్నారన్నమాట ఇక్కడ, చాలా ఫేమస్ అయ్యాడు అతను. తెలిసిన అంటే నాకు తనది అదే తనకు నేను తెలియదులేండి, నాకు తను తెలుసు. ఎందుకంటే తను ఇది వీడియోలు తీస్తూ ఉంటాడు, ఏంటి మనకి టిక్ టాక్ ఎలాగో ఇక్కడ దౌయిన్ అని ఉంటుందన్నమాట. అందులో వీడియోలు తీస్తూ ఉంటాడు, చాలా ఫేమస్ ఇతను, ఇక్కడే ఉంటాడండి. ఇదిగోండి వీళ్ళు వీళ్ళు ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా కార్లు వేసుకెళ్ళిపోయి అక్కడ కాఫీ ఒకటి, బర్గర్ ఒకటి, ఇంకా ఒక రకమైన coffee ఏదో ఉంటుందండి, చాక్లెట్ మిల్క్ లాగా, అది అదొకటి అదొకటి మాట.
Coffee? I want one. Please, please, please.
ఇప్పుడు అతని దగ్గర అదే తీసుకున్నాం. ఇదిగోండి ఇతనండి ఫేమస్ అతను. సో ఏదేదో చేస్తున్నాడు మొత్తానికి. <laughs> చాలా ఫేమస్ డ్రింక్ అండి చైనాలో, ఖచ్చితంగా ట్రై చేయాలి ఇటు వస్తే. సిల్క్ రోడ్లో ఎలా ట్రావెల్ చేసుకుంటూ వెళ్తే మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ఎలా వెళ్తూ ఉంటే మా ఇది మా మాంగో అండి. సడన్గా ఇంకో కుక్క తగిలింది అక్కడ. కాకపోతే ఆ కుక్క ఏంటంటే చాలా డిప్రెషన్కి గురైందంట. అదేంటి కుక్క డిప్రెషన్ ఏంటంటే తను ఓనర్తో పాటు ఇక్కడికి వచ్చిందంట. ఇది గోల్డెన్ రిట్రీవర్స్ అండి. ఎప్పుడన్నా ఎవరన్నా అదే ఎక్కువ మంది జనం ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతారు, జనం లేదనుకోండి డిప్రెషన్కి వెళ్ళిపోతాయి అవన్నీ. సో ఇప్పుడు మూడు రోజుల నుంచి జనాలు ఎవరు రాలేదంట. మూడు కాదండి, వారు సిక్స్ డేస్ నుంచి, ఎందుకంటే వర్షాలన్నీ పడుతున్నాయి. సో జనాలు ఎవరు రాలేదంట, ఎవరు అంత ఆడుకోలేదు అంతే, ఓనర్ కూడా అంత పట్టించుకోలేదు అంతే, డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. అసలు మాట్లాడట్లేదు అంట, మొరగట్లేదంట, అదిగోండి అంత డిప్రెషన్లో ఉంది. సడన్గా మాంగోని చూసేసరికి హ్యాపీ ఫీల్ అయిందన్నమాట. వెనకాల డబ్బా బాక్స్ ఉన్నాయి చూడండి, అవి రెంట్ తీసుకుంటారన్నమాట. వీళ్ళైతే ఆ కార్లో ఉండిపోతారండి. ఇతనే ఫేమస్ అతను బాగా, ఎక్కడికి వెళ్ళినా తను చేసుకుంటూ ఉంటాడు. ఎప్పుడైనా మీకు కానీ టిక్టాక్లో కనిపించే ఉంటాడు నాకు తెలిసినంత వరకు. కాదు చైనీస్ టిక్టాక్లో మాత్రం చాలా ఫేమస్. ఇగోండి అవేవో డ్రై ఫ్రూట్స్ అవి ఇవి వేసి బాగానే చేస్తాడు, బాగుంటుంది అన్నమాట యాక్చువల్లీ. తను ఏం చేస్తాడంటే తను ఇదివరకు ఒక ట్రక్ డ్రైవర్ అంట. వాళ్ళకి ట్రక్ డ్రైవర్కి బాగానే వచ్చేది, ఒక లక్ష పైన వచ్చేదంట శాలరీ మంత్లీ. కాకపోతే ఏంటంటే ఆ ట్రక్కుకి అది ఒక ఏజ్ అయిపోయిన తర్వాత ఆ ట్రక్లో తీసుకోరన్నమాట. అప్పుడు తను ఏంటంటే ఇంట్లో ఉండటం ఇష్టం లేక ఇదిగోండి ఈ కారు తీసుకున్నాడు. ఈ కారు వచ్చేసి ఐదు లక్షలు ఆరు లక్షలు ఉంటుంది అంతే. ఈ కారులో స్పెషాలిటీ ఏంటంటే హ్యాపీగా పడుకోవచ్చు అన్నమాట. ఒక డబ్బా డబ్బా కారు అంతే, హ్యాపీగా పడుకోవచ్చు. ఒక్కసారి ఎలక్ట్రిసిటీ పెట్టుకుంటే ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది. ఇదిగోండి చూసారా ఎంత ఒక బెడ్ ఒక రూము హ్యాపీగా సెట్ అయిపోవచ్చు అన్నమాట లోపలికి, ఇంతగా అలా ఉంటుంది. నేను ఇద్దరు హ్యాపీగా పడుకోవచ్చండి నిజంగా చెప్పాలంటే. ఇప్పుడు తను ఏం చేస్తాడంటే ఇప్పుడు ఆ టైం నుంచి వాళ్ళు తను ఆ ఉద్యోగం మానేసిన కాడి నుంచి ఈ ట్రక్ తీసుకుని అలా ట్రావెలింగ్ చేస్తానే ఉన్నాడంట. Yearly one month two months India ఏదో వాళ్ళ ఇంటికి వెళ్తాడంట, మిగతా టైం అంతా ట్రావెల్లోనే ఉంటాడంట. తనకు అదే ఆనందం అంట. ట్రావెల్ చేసుకుంటూ వెళ్తాడంట, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ చూసుకుంటాడంట. ఎక్కడన్నా కావాలంటే అప్పుడు మళ్ళీ ఒకసారి అది చూడండి ఎంత డిప్రెషన్లో ఉందో చూసారా పాప కుక్క నిజంగా. మాంగో ఏమో దాంట్లో ఆడట్లేదు, ఎందుకంటే అదేమో చిన్నపిల్ల. అదిగోండి చూసారా పాప ఎంత డిప్రెషన్. ఇదిగోండి ఇదే అండి వాళ్ళు చేసింది ఒక స్పెషల్ మాట. ఇది నిజంగా చాలా స్పెషల్ అండి. ఒక కా ఒక ఎలా ఉంటుందంటే ఉగాది పచ్చడి టైప్లో ఉంటుందండి. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ నిజంగా ఉగాది పచ్చడిలా ఉంటుంది. ఏంటంటే వగర, పులుపు, చేదు, తీపి, అలాగ అన్ని టేస్ట్లు ఉంటాయి అన్నమాట. ఉగాది పచ్చడి టైప్లోనే ఉంటుంది, కాకపోతే వేడిగా ఉంటుంది, కొంచెం చల్లగా అయిన తర్వాత తాగితే మంచిది.
సంచారి మాట, ఏక ఏక ఏకాకి సంచారి అంటారు చూడండి, అలాగే ఇతను. ఇంకా అది ఆ కారు తీసుకుని అలా వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. ఎక్కడైనా ఇలా ప్లేసులు కొన్ని ప్లేసుల్లో ఆపి తీసుకుంటూ ఉంటారు అనమాట, ఇలాగ అమ్ముకుంటూ ఉంటారు. సో ఇది ఏంటంటే పాకెట్ మనీ వస్తుంది, ఇంకా అలాగ వెళ్తానే ఉంటారు అనమాట. బై నిజంగా భలే ఉందండి, ట్రావెలింగ్ చేసుకుంటా అమ్ముకుంటా ఇలా వెళ్ళిపోవచ్చు అన్నమాట. బాగుంది కదా. సో ఈ వీడియో అయితే ఇప్పుడు ఆపుతున్నానండి. నేను ఇప్పుడు మంచి ప్లేస్ వెతుక్కోవాలి. ఈ డిప్రెషన్ డాగ్తో కూడా కాసేపు ఆడుకుని ఒక ప్లేస్ని వెతుక్కోవాలి ఎక్కడో చోటన. ఇప్పుడైతే కొంచెం హ్యాపీగా ఉంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు మీ రాజేష్. జై హింద్.